Praise the lord. ఈ రోజు దేవుని వాక్యం, మనలో చాలా మంది ఒంటరి వాళ్ళం అయిపోయాము అని బాధపడుతున్నారు కదా. అయితే బైబిల్లో కూడా చాలా మంది ఒంటరిగానే జీవించారు. వాళ్ళ కుటుంబాలకు దూరం అయిపోయారు, భార్య భర్తకు దూరం అయిపోయారు, అన్నదమ్ములకు దూరం దూరంగా ఉన్నారు. అందరికీ దూరంగా ఉండి ఒంటరిగా బ్రతికిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు బైబిల్లో. అయితే వాళ్ళలో మనం మొట్టమొదటిగా యోసేపు గురించి మనం చూస్తాం కదా. చాలా సార్లు మనం చదువుకున్నాం. అందరికన్నా ఎక్కువగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే తండ్రి నుంచి దూరం అయిపోయాడు యోసేపు. అలాగే అబ్రహాం గారు, యోసేపు గారి కన్నా ముందు అబ్రహాం గారు కదా. అబ్రహాం గారు తండ్రి చెప్పాడు, ఒక్క మాట చెప్పాడో లేదో తన తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, బంధువులందరినీ విడిచిపెట్టేసి తండ్రి చెప్పిన మాట ప్రకారం వెళ్ళిపోయాడు కదా. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోయాడు. అయితే నేను ఒంటరిని, నేను ఒంటరి వాడిని అని ఫీల్ అయ్యాడా అబ్రహాం గారు ఎక్కడైనా సరే? బాధపడలేదు కదా. అసలు ఆ ఆలోచన కూడా రానివ్వలేదు కదా, తెచ్చుకోలేదు. అలాగే యోసే మోషే గారు కూడా తను ఎక్కడైతే పుట్టాడో, ఏ తల్లి దగ్గర పెరిగాడో, ఎంత రాజభోగాలు అనుభవించాడో అవన్నీ విడిచిపెట్టేసి ఒంటరి వాడైపోయి గొర్రెలను కాచుకోవడానికి వెళ్ళిపోయాడు. ఒంటరి వాడైపోయాడు ఒకానొక సమయంలో. ఒకానొక టైంలో యోసేపు కూడా ఒంటరి వాడైపోయాడు. అయినా సరే బాధపడలేదు. ఒకానొక సమయంలో దావీదు కూడా ఒంటరి వాడైపోయాడు. రాజ్యం ఉంది, ప్రజలున్నారు, భార్య ఉంది, బిడ్డలున్నారు. కానీ సౌలు తరుముతున్నాడు దావీదుని చంపడానికి. అప్పుడు వెళ్ళిపోయి గుహల్లో దాక్కున్నాడని మనందరికీ తెలుసు. ఆ సమయంలో ఒంటరిగానే ఉన్నాడు, పక్కన తోడుగా ఎవ్వరూ లేరు. అయినా సరే నేను ఒంటరిని అని బాధపడ్డాడా యోసేపు? ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి తండ్రి నుంచి దూరం చేశారు అన్నలు యోసేపుని, అమ్మివేశారు. చేయని తప్పు కూడా, నేను తప్పు చేయలేదు, ఏ తప్పు నేను చేయకపోయినా నన్ను చెరసాలలో వేశారు అని బాధపడ్డాడా? నేను ఒంటరి వాడినైపోయాను అని బాధపడ్డాడా? బాధపడలేదు. అలాగే ఏలియా ప్రవక్త మూడు రోజు మూడున్నర సంవత్సరాలు వర్షం పడకుండా ఆపేయి తండ్రి అని ఆసక్తితో ప్రార్థన చేసిన ఏలియా ప్రవక్త ఒకానొక సమయంలో ఒంటరి వాడైపోయాడు, భయపడిపోయాడు, అడవిలోకి పారిపోయాడు ప్రాణభయంతో. అయినా సరే తండ్రి విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు కదా. మనం భయపడతాం గాని మనం తండ్రిని చులకన చేస్తాం, మనం తండ్రి ప్రేమని, తండ్రి తోడుని అనుమానిస్తాం గాని తండ్రి మాత్రం మనల్ని, మన చేతిని విడిచిపెడతాడండి. బైబిల్లో అనేక మంది ఉన్నారు. సౌలు సౌలు గారిని అపోస్తుడైన పౌలు పౌలు గారిని చూస్తే ఆయనకి ఎంతో సమస్తం, ఎంతో సంపద కలిగి ఉన్నాడు, ఒక మంచి పేరు ప్రతిష్ట కలిగి ఉన్నాడు. అయినా సరే అదంతా ఒక పెంటగా ఎంచుకొని ఒంటరిగా ఉండిపోయాడు. అయినా సరే బాధపడ్డాడా? ఫీల్ అయ్యాడా? లేదు కదా. ఎందుకంటే వాళ్ళకు కాన్ఫిడెంట్, ఖచ్చితంగా నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నేను ఏ ఇప్పుడు ఏ దేనికి నేను భయపడను. దావీదు అడవిలో ఒంటరిగా బాలుడై ఉన్నప్పటి నుంచి ఒంటరిగా గొర్రెలు కాచుకుంటా ఉండేవాడు. అయినా సరే భయపడ్డాడా? భయపడలేదు. ఎందుకంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన పరుండ చేయుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా సరే ఏ అపాయము నాకు రాదు, రానివ్వడు అని తండ్రి వైపు చూశాడు. కాబట్టి ఖచ్చితంగా నేను ఒంటరిని కాదు, నేను భయపడను అని కాన్ఫిడెంట్తో ఉన్నాడు. మరి ఇంతమంది జీవితాలు, ఇన్ని స్టోరీస్ మనం చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటున్నాం. ఇంకా అనేక మంది ఉన్నారు. దానియేలు ఒంటరి వాడే, ఉద్యోగం చేస్తున్నాడు, అందరూ ఒకటైపోయారు, దానియేలు ఒక్కడే ఒకళ్ళు చేశారు. కానీ దానియేలు గారు భయపడ్డాడా? భయపడలేదు. ఎందుకంటే నా తండ్రి నాకున్నాడు, నేను ఏ తప్పు చేయలేదు, కాబట్టి ఖచ్చితంగా నా తండ్రి నన్ను సింహాల బారి నుంచి కాపాడుతాడు. ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, వంద మంది కాదు, వెయ్యి మంది నాకు ఆపోజిట్గా ఉన్నా సరే, నన్ను ద్వేషించినా సరే, నన్ను బాధ పెట్టాలని చూసినా సరే నా తండ్రి నాకున్నాడు అని నమ్మాడు. అదే కాన్ఫిడెంట్తో ధైర్యంగా ఉన్నాడు. మరి అంత ధైర్యంగా ఉన్న దావీదుని, దానియేలుని, ఇంతమంది భక్తుల్ని తండ్రి విడిచిపెట్టాడా? అస్సలు విడిచిపెట్టలేదు కదా. ఖచ్చితంగా వాళ్లకున్న భయాన్ని తీసివేసి వాళ్లకు తోడుగా నడిచాడు తండ్రి. మరి ఇన్ని స్టోరీలు మనం చదువుకుంటున్నప్పుడు ఇంతమంది భక్తుల జీవితాలు మన కళ్ళ ముందు ప్రతిరోజు కనపడతానే ఉంటాయి. చదువుతా ఉంటాము. ఎంతమంది పాస్టర్లు, ఎంతమంది దైవజనులు చెప్తున్నారు. అయినా సరే మనం ఇంకా అధైర్యంగానే ఉంటున్నాం, ఇంకా భయపడతానే ఉంటున్నాం. ఎందుకంటే ఇంకా దేవుణ్ణి మనం పూర్తిగా నమ్మలేదు, పూర్తిగా మనం తండ్రి మీద ఆనుకోలేదు, పూర్తిగా దేవుని వైపు తిరగలేదు. ఎందుకంటే తండ్రి కంటికి కనిపించట్లేదు కదా, అందుకేనేమో అని అస్సలు అనుకోవద్దండి. మన తండ్రి నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. మన అబ్రహాం గారి కాలం నుంచి, నోవహు గారి కాలం నుంచి, ఆదాము కాలం నుంచి కూడా అప్పుడు ఎలా ఉన్నాడో తండ్రి ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. రేపు మనం మరణించిన ఈ సమస్తం అంతా సరే, భూమి అంతా గతించిపోయినా సరే మన తండ్రి మాత్రం అలాగే ఉంటాడు, మారడు మన తండ్రి. మన తండ్రి ఇచ్చిన మాట ఒక్క పొల్లు కూడా పోదు. ఇచ్చిన వాగ్దానం నెరవేర్చే తండ్రి మన తండ్రి. ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఇలాంటి మనసు, ఇలాంటి విశ్వాసం కలిగి ఉండండి ప్రతి ఒక్కరు. నేను ఒంటరి వాడిని అయిపోయాను, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, నాకు ఏమి చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏమి దిక్కుతోచని స్థితిలో నేను ఉండిపోయాను. నన్ను ప్రేమించిన వాళ్ళు, నేను ప్రేమించిన వాళ్ళు, నేను ఎవరినైతే నమ్మానో వాళ్ళు నన్ను దూరం చేసేశారు, దూరం పెట్టేశారు. ఎవరినైతే నేను ప్రేమించానో వాళ్లే నన్ను ద్వేషించి నా నుంచి దూరం అయిపోయారు.
అని మీరు అస్సలు బాధపడొద్దు. ఎందుకంటే యోసేపు కూడా వాళ్ళ అన్నల్ని ఎంతగా ప్రేమించాడు, యోసేపు ఎంతగా ప్రాధేయపడ్డాడు, అన్నా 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 వద్దన్నా వదిలిపెట్టండి అన్నా అని. ఎంత బాధ పెట్టినా సరే, అమ్మి వేసినా సరే వెళ్ళిపోయాడు. కానీ ఒక్క మాట అనలేదు, దేవుని మీద నమ్మకం ఉంచాడు. అన్నలు నన్ను ద్వేషించినా పర్లేదు, అన్నలు నన్ను అమ్మివేసినా పర్లేదు, నేను చెయ్యని తప్పుకే నన్ను జైల్లో వేసినా పర్వాలేదు, నా తండ్రి నాకున్నాడు. నేను ప్రేమించిన వాళ్లే నన్ను చీగొట్టి వెళ్ళిపోయినా పర్వాలేదు, నా తండ్రి నాకున్నాడు. ఇలా ప్రతి ఒక్కరూ కాన్ఫిడెంట్తో ఉన్నారు కాబట్టే ఖచ్చితంగా నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, ఖచ్చితంగా నా తండ్రి నాకు మంచి ఆలోచన ఇస్తాడు, నా సమస్యకి పరిష్కారం చూపిస్తాడు అని వాళ్ళు నమ్మారు కాబట్టే పొందుకున్నారు, అద్భుతాలు పొందుకున్నారు, దేవుని తోడు పొందుకున్నారు, దేవుని నుంచి అనేక ఆశీర్వాదాలు పొందుకున్నారు. కానీ మనం మనుషుల గురించి ఆలోచిస్తున్నాం, మనుషులను అర్థం చేసుకోవట్లేదు. మనుషుల తోడు నాకు కావాలి, నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో వాళ్ళే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, మరి ఇన్ని సమస్యలు నా చుట్టూ ఉన్నాయి, ఇక నన్ను బయటపడేసేది ఎవరు అని మనం అనుమానిస్తానే ఉంటాం, ఆలోచిస్తానే ఉంటాం, బాధపడతానే ఉంటాం, అధైర్యపడతానే ఉంటాం. అయితే ఇంతమంది జీవితాలను మనం చదివినప్పుడు, విననప్పుడు, చదువుకుంటున్నప్పుడు బైబిల్లో మనం ఏమి నేర్చుకోవాలి? అబ్రహాం గారు బంధువులకి తోడు దూరంగా వెళ్ళిపోయాడు, అసలు సమస్తాన్ని వదిలేసుకుని వెళ్ళిపోయాడు. అయినా సరే స్థిరంగా ఉన్నాడు, దేవుని వైపే చూశాడు, ఆశీర్వదించబడ్డాడు. మోషే ఎంత లగ్జరీ లైఫ్, ఎంత చక్కగా అన్ని విద్యలు నేర్చుకున్నాడు. అయినా సరే అది నాకు అవసరం లేదు, నా తండ్రి నా పక్షాన, నా తండ్రి నాకు కావాలి అనుకున్నాడు. దూరం అయిపోయాడు. అయినా సరే తండ్రి విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. తండ్రి వైపు చూశాడు, మనుషుల వైపు చూడలేదు కాబట్టి తండ్రి పట్టుకున్నాడు చెయ్యి, ఆశీర్వాదంగా మార్చాడు మోషే గారిని. అలాగే యోసేపు, దావీదు, దానియేలు, ఎవ్వరి జీవితమైనా మీరు చూసుకోండి, ఒకానొక టైం ఒకానొక సమయంలో, ఒకానొక టైంలో ఒంటరి వాళ్ళైపోయారు. చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించారు. ఎన్నో సమస్యలు, నమ్మిన వాళ్లే చంపాలని చూశారు దావీదుని. ఎవరినైతే ప్రేమించాడు, ఎవరినైతే ఆరాధించాడు, ఎవరినైతే మరి మంచితనంగా ఉన్నాడో ఎవరితోనైతే వాళ్లే సౌలు దావీదుని చంపాలని చూశాడు. ఆ సమయంలో అంత రాజు, అంత అన్ని యుద్ధాలు గెలిచిన దావీదు కూడా గుహల్లో దాక్కున్నాడు ప్రాణభయంతో. అలాగే ఏలియా ప్రవక్త ఎవరిని చూసుకున్నా సరే ఒకానొక సమయంలో ఒంటరిగానే ఉన్నారు. కానీ అధైర్యపడలేదు, అసహనంతో ఉండలేదు, నిరుత్సాహపడిపోలేదు, బాధపడిపోలేదు, కూర్చొని ఏడవలేదు. దేవుని వైపు తిరిగారు, దేవుని దేవుని వైపే చూశారు, తండ్రి మీద ఆనుకున్నారు, తండ్రి వైపు చూసి ధైర్యం తెచ్చుకున్నారు. పరిస్థితుల వైపు మనం చూస్తే, సమస్యల వైపు, మనుషుల వైపు మనం చూస్తే మనకు అధైర్యమే వచ్చింది, నిరుత్సాహం వచ్చింది. కానీ దేవుని వైపు చూస్తే ఖచ్చితంగా నా తండ్రి నాతో ఉన్నాడు, ఖచ్చితంగా నా తండ్రి నాకు సహాయం చేస్తాడు అని మీరు మనస్ఫూర్తిగా నమ్మకం విశ్వాసంతో ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి పొజిషన్లోనే ఉన్నారు. కానీ పూర్తిగా ఒంటరిగానే మిగిలిపోయారా? వాళ్ళు మరణించేదాకా పూర్తిగా ఒంటరిగానే మిగిలిపోయి మరణించారా? లేదు కదా. ఒక మంచి సాక్షులుగా ఉన్నారు, ఒక గొప్ప జనాంగాన్ని నడిపించారు, ఎన్నో ఆశీర్వాదాలు తండ్రి నుంచి పొందుకున్నారు. అంత ప్రపంచం మొత్తం కరువు వచ్చినా సరే యోసేపు ఉన్న దేశంలో కరువు రాకుండా తండ్రి కరువు వచ్చినా సరే ధనం సమృద్ధిగా ఇచ్చారంటే ఒకానొక సమయంలో యోసేపు ఒంటరివాడే, చెయ్యని తప్పుకు శిక్ష అనుభవించిన వాడే. అయినా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రే నా సమస్యకు పరిష్కారం, నా తండ్రే నాకు తోడుగా ఉండేది, నా నన్ను ఇక్కడి నుంచి బయటకు తీసుకెళ్లే శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని నమ్మకం ఉంచాడు. మనుషుల వైపు చూడలేదు. ఒకానొక సమయంలో మనుషుల వైపు చూశాడు, నిరుత్సాహపడిపోయాడు. కానీ తండ్రి వైపు చూశాడు, వెంటనే సమాధానం పొందుకున్నాడు, ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. అలాగే దావీదుని దావీదు చేతికి అప్పగించాడు సౌలుని. అయినా సరే దావీదు మాత్రం నీతి తప్పలేదు. అయినా సరే తండ్రికి లోబడ్డాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాడు. దావీదు వంశంలో నుంచి మన తండ్రి వచ్చాడు. మనందరికీ తెలుసు, నేను ఒంటరి వాడిని అయిపోయాను, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, ఇక నాకంటూ ఎవరూ లేరు ఈ లోకంలో, నన్ను ప్రేమించే వాళ్ళు లేరు, నాకు సహాయం చేసేవాళ్ళు లేరు, నాకు తోడుగా ఉండేవాళ్ళు ఎవరూ లేరు అని గనక మీరు బాధపడుతున్నారు అంటే దేవునిని మీరు అనుమానిస్తున్నట్టే లెక్క. దేవుని మీద మీకు అపనమ్మకం, అవిశ్వాసమే ఉంది కానీ పూర్తిగా విశ్వాసం, నమ్మకం లేదు. ఇంకా అనుమానిస్తున్నారు. మనుషుల ప్రేమని, మనుషుల తోడుని మనం అనుమానించవచ్చు, కానీ మన తండ్రిని మనం అనుమానించవచ్చా? అస్సలు అలాంటి అటువంటి ఆలోచన మనకు రావచ్చా? నా ప్రార్థనకు జవాబు రావట్లేదు, ఎంత తేలిగ్గా మనం అనేస్తాం మాట. ఆలోచన ఎంత తేలిగ్గా మనం ఆలోచించుకుంటాం. ఎంత ప్రార్థన చేస్తున్నా జవాబే రావట్లేదు, తండ్రికి నా మీద ప్రేమ లేదు అసలు అని ఎంత తేలిగ్గా అంటాం. అసలు ఇలా ఈ భక్తులు, మనం చూసిన భక్తులందరూ కూడా ఒక్క మాటైనా సరే అన్నారా? లోబడ్డారు, వెయిట్ చేశారు, జవాబు పొందుకునేదాకా వేచి ఉన్నారు. విశ్వాసంతో దేవుని వైపు చూశారు కాబట్టే తండ్రి ఒక మంచి సమాధానాన్ని, ఒక మంచి సలహా, ఒక మంచి ఆశీర్వాదాన్ని వాళ్ళకి దయచేశాడు తండ్రి. అదే ఆశీర్వాదం, అదే ఒక మంచి దారి, అదే ఆశీర్వాదం ఇప్పుడు మీరు కూడా పొందుకోబోతున్నారు. కానీ మీరు నిరుత్సాహపడద్దు, అధైర్యంగా ఉండొద్దు, అవిశ్వాసంతో ఉండొద్దు, అపనమ్మకంతో ఉండనే ఉండొద్దు. నేను మేము ఒంటరి వాళ్ళం, ఒంటరి అయిపోయాము అని మాత్రం మీరు బాధపడొద్దు. మన తండ్రి మీకు ఒక సమాధానం పంపించబోతున్నాడు, ఒక అద్భుత కార్యం మీ గృహాల్లో చేయబోతున్నాడు. కానీ ఇంకా మీకు విశ్వాసం బలపడాలనే తండ్రి వెయిట్ చేస్తున్నాడు.
ఇంకా మీరు దేవుని వైపే ఉండాలి. దేవుని మీద ఇంకా మీరు నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇంకా మీకు ఓర్పు సహనం అలవాటవ్వాలని తండ్రి ఆగాడే గాని మీ మీద కోపంతోనూ మళ్ళీ మీరు చేసిన తప్పులన్నీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటూనూ లేరండి. అసలు అలా ఆలోచించి అలా చూసుకునే తండ్రి అయితే మన తప్పులు మనం తెలుసుకొని తండ్రి పాదాల దగ్గరకు వచ్చే అవకాశమే ఇవ్వడు తండ్రి. నా తండ్రి చిత్తంలో ఎవరైతే, నా తండ్రి చిత్తం ఎవరి మీదైతే ఉండిద్దో వాళ్లే నా వద్దకు వస్తారని తండ్రి బైబిల్లో రాపించి పెట్టాడు. మామూలుగా అయితే మనం వినం. అందుకే మన కళ్ళతో మనం చదివితే వింట ఒకవేళ మనం నమ్ముతామేమోనని నమ్మాలని నా తండ్రి చిత్తం ఎవరి మీదైతే ఉండిద్దో వాళ్లే నా దగ్గరకు వస్తారు అని బైబిల్లో రాపించి పెడతాడు. అంటే ఇప్పుడు మనం ప్రతిరోజు క్షమాపణ అడుగుతున్నాము అంటే మనం తండ్రి చిత్తంలో ఉన్నామా లేమా? తండ్రి దృష్టిలో మనం ఉన్నామా లేదా? ఒకసారి మీరు ఆలోచించుకోండి. అధైర్యపడొద్దు. నేను ఒంటరిని, నేను ఒంటరి వాణ్ణి అని మీరు అస్సలు అనుకోవద్దు. ఆ ఆలోచన ఎప్పుడైతే మీరు తీసేసుకుంటారో, ఎలాగైతే భక్తులు ఒంటరిగా నలభై సంవత్సరాలు మోషే ఒంటరిగా గొర్రెల మేపడానికి వెళ్ళాడు మిద్యాను పర్వతానికి, ఒంటరిగా దావీదు గొర్రెల మే మేపాడు, ఒంటరిగా యోసేపు అందరికి దూరమై ఉన్నాడు, ఒంటరిగా ఒంటరిగా అబ్రహాం గారు ఆయనకున్న సమస్తాన్ని వదిలిపెట్టి వచ్చేసాడు, ఒంటరి వాడైపోయాడు, ఒంటరి వాడైపోయాడు. ఒకానొక సమయంలో దానియేలు, ఏలియా ప్రవక్త ఏలియా ప్రవక్త భయపడిపోయాడు ఒకానొక సమయంలో యెజెబెలు చంపేసిద్దని. అయినా సరే తండ్రి విడిచిపెట్టాడు ఏలియా గారి చేతిని? విడిచిపెట్టల, గాఢ నిద్రపోయేలా చేశాడు. మళ్ళీ ఒక మంచి ఆలోచన ఇచ్చి పంపించాడు. ఇప్పుడు అదే తండ్రి అలాంటి అంతమంది భక్తుల జీవితాల్లో అంతమంది భక్తులకి తోడుగా ఉన్న తండ్రి, వారి ప్రాణాలని కాపాడిన తండ్రి, వారికి తోడుగా ఉన్న తండ్రి, వారిని ఆశీర్వదించిన తండ్రి మనకి కూడా తోడుగా ఉన్నాడు. మనల్ని కూడా ఆశీర్వదించబోతున్నాడు. మనకు కూడా ఒక మంచి సలహా ఇవ్వబోతున్నాడు. మన సమస్యలు తీరే దారి చూపించబోతున్నాడు. మరి అప్పటిదాకా మనం ఓర్పు సహనంతో ఉండాలి కదా, దేవుని వైపే చూడాలి కదా. నిరుత్సాహము, అపనమ్మకం, తండ్రిని అనుమానించకూడదు కదా. ఒక్కసారి ఆలోచించుకోండి. భక్తుల జీవితాలు మనం చదువుకున్నప్పుడు వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఏ సమయంలో తండ్రి వాళ్ళకి ఎలా సహాయం చేశాడు, ఎలా తోడుగా నడిచాడు. ఇప్పుడు నేను అదే పరిస్థితిలో ఉన్నాను అంటే, నా తండ్రి వాక్యం నాకు వినపడుతుందంటే, నా తండ్రి నాతో కూడా మాట్లాడుతున్నాడంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు ఒక దారి చూపించబోతున్నాడు. మనుషుల ప్రేమలో నేను మోసపోయి ఉండొచ్చు, కానీ నా తండ్రి ప్రేమలో నేను మోసపోను. మనుషుల ప్రేమలో స్వార్థం ఉండొచ్చు, నా తండ్రి ప్రేమలో స్వార్థం ఉండదు. స్వచ్ఛమైన ప్రేమ నా తండ్రిది.
అని మీరు ఎప్పుడైతే విశ్వాసంతో ఉంటారో, మీ మనసు మార్చుకొని ఎదురు చూస్తారో, జవాబు కోసం ఓపికతో ఎదురు చూస్తారో, ఖచ్చితంగా మన ప్రార్థనకు జవాబు వచ్చింది. తండ్రి నుంచి అనేక బ్లెస్సింగ్స్ మనం మన కుటుంబాలు పొందుకోబోతున్నాయి. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. మరి ఒకానొక సమయంలో మీ బిడ్డలు కూడా ఎంతో మంది ప్రభా ఒంటరి వాళ్ళైపోయారు ఒకానొక సమయంలో. అయినా సరే వాళ్ళు అధైర్యపడలేదు, అయినా సరే వాళ్ళు బాధపడలేదు, దిగులు పడలేదు నా తండ్రి. కాన్ఫిడెంట్, నా తండ్రి నాకున్నాడనే కాన్ఫిడెంట్తో వాళ్ళు ఉన్నారు నా ప్రభా, విశ్వాసంతో వాళ్ళు ఉన్నారు. నా తండ్రి మాకు తోడుగా ఉన్నప్పుడు మేము ఒంటరి వాళ్ళం ఎలా అయిపోతాం అని ప్రభా మీ వైపు చూశారు కాబట్టే ఒక మంచి ఆశీర్వాదాన్ని, ఒక మంచి అద్భుత కార్యాలను ప్రభా బిడ్డలు పొందుకున్నారు. ఒక మంచి పొజిషన్ వాళ్ళు పొందుకున్నారు నా తండ్రి. మరి ఇప్పుడు అనేక మంది బిడ్డలు నా ప్రభా మరి నిరాశ నిస్పృహలో ఉండిపోతున్నారు. మరి మేము ఒంటరి వాళ్ళం అయిపోయాము, మేము నమ్మిన వాళ్లే మమ్మల్ని మోసం చేశారు, మేము ఎవరినైతే ప్రేమించామో వాళ్లే మమ్మల్ని ద్వేషిస్తున్నారు, మా మనసు అర్థం చేసుకోవట్లేదు, మేము ఒంటరి వాళ్ళం అయిపోయామని ఎంతో మంది బాధపడుతున్నారు. నేను నమ్మిని నమ్మి నేను షూరిటీగా ఉన్న వాళ్ళు కూడా మమ్మల్ని నన్ను మోసం చేశారు. అప్పులు తీసుకున్న వాళ్ళు నా దగ్గర అప్పులు ఇవ్వట్లేదు, నేనిచ్చిన వాళ్ళు నాకు ఇవ్వట్లేదు అని ప్రభా ఎంతో మంది బాధపడుతున్నారు. ఎన్నో అప్పులు చేశాను నా సొంత తెలివితో, నా తండ్రి పాదాలు పట్టుకున్న క్షమాపణ అడిగినా కూడా నా తండ్రి నాకు జవాబు ఇవ్వట్లేదు అని ప్రభా బిడ్డలు బాధపడిపోతున్నారు, దిగులు పడిపోతున్నారు ప్రభా, దిగజారిపోతున్నారు, నిరుత్సాహపడిపోతున్నారు తండ్రి. వారితో మీరు మాట్లాడుతున్న దేవా మీకే స్తోత్రం నా ప్రభా. మరి ఎలాగైతే మీ బిడ్డలు వారితో పోల్చుకునే అర్హత మాకు లేదు ప్రభా, మీ బిడ్డల పేర్లైతే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి, ఆ పేరు పలికే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే నా తండ్రి మాకు ధైర్యాన్ని ఇస్తున్న దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డలు నా తండ్రి అధైర్యపడిపోతున్నారు, వారితో మీరు మాట్లాడే వారికి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా, ఇదిగో ఇంతమంది బిడ్డల జీవితాల్లో నేను వాళ్ళకు తోడుగా ఉన్నాను, వారి జీవితాలు మార్చిన నేను మిమ్మల్ని మార్చలేనా? మీ కుటుంబాలు మార్చడం నాకెంతసేపమ్మా, నాకు అసాధ్యమా అని ప్రభా బిడ్డలతో మాట్లాడి ప్రభా మరి బిడ్డలకున్న ఆ అపనమ్మకాన్ని, నిరుత్సాహాన్ని, నిస్పృహను తీసివేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని దాన్ని అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.